Mostly revenue department also, apart from one or two more, more works, no more new work.
మీ అందరికీ welcome to Sathya Sai district. బేసిక్గా ఇది కొత్తగా ఫామ్ అయిన డిస్ట్రిక్ట్ కాబట్టి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత స్కేర్సిటీ ఉంటుంది. ఇంకా ఆఫీసెస్ ఉన్నాయి కానీ తహసీల్దార్స్కి, ఎంపీడీఓస్కి, లేకపోతే జిల్లా కొంతమంది అధికారులకి బిల్డింగ్స్ ఉన్నాయి కానీ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి మనకి. అయినప్పటికీ గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, జిల్లా అధికారులు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. సో అలాగే మీకు కూడా, మీరు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఆ స్పిరిట్ పోకుండా అందరూ కష్టపడి పనిచేయాలి. రాబోయే
Now if we have some understanding of the entire process, then we will be able to understand the details also in the next round of training. There will be certification course, there will be no more time given for certification. The certification course last లో exam కూడా ఉంటుంది, exam కూడా pass చేయాలి. So we cannot fail the certification course. So now our everywhere the system of elections are being started. So the training have eight parts and we will start, we'll try to cover maximum parts by today evening, so that a primary understanding should, primary understanding from zero to last, then we will be able to grasp better in the next rounds of training. So yeah, who is the first one?
ఇక్కడ ఎవరైతే ప్రజెంట్ చేస్తున్నారో ఈఆర్ఓస్, రెండవది టైం కూడా చూసుకోండి, ఎందుకంటే మనకి ఎయిట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, టైం చూసుకోండి. మీకు ఫ్యాక్ట్ చెప్పండి, అనుకోని ఇట్లా ఉంటుందా లేకుండా పర్ఫెక్ట్గా చెప్పండి. ఏదైనా గ్యాప్స్ ఉంటే సారు కలెక్టర్ గారు జేఎస్.
మనము ఒకసారి పెరేడ్ లాగా కూడా చేస్తారు ఆ సీ సీరియస్గా ఉండే ప్రాంతాల్లో. అప్పుడు ఎందుకంటే ఓట్లు వేయడానికి వచ్చే వాళ్లకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీరు అందరూ ప్రశాంతంగా ఓట్లు వేయొచ్చనే సమాచారాన్ని ప్రజల్లోకి తెలియజేసి ముందు రోజుల నుంచి మనం ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి కూడా ఆ విధంగా చేసి వాళ్ళందరూ ఓట్లు చేసేటట్లుగా కూడా మనము
డీటీ ఏదో ఒక క్యాడర్లో ఎలక్షన్ అసలు చేయని వాళ్ళు ఎవరుంటే కూర్చోండి, హ్యాండ్ రైజ్ చేయండి చాలు. తహసీల్దార్స్ అసలు ఎలక్షన్ చేయని వాళ్ళు ఎలక్షన్ నెక్స్ట్ వీక్లో మీకు చాలామందికి ఒక బ్యాచ్కి ఏమో ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వరకు ఒక ట్రైనింగ్ షెడ్యూల్ ఉంది. అట్లాగే నైన్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఒక బ్యాచ్కి ట్రైనింగ్ షెడ్యూల్ ఉంది. సో మీరంతా ట్రైనింగ్స్ వెళ్తారు, విజయవాడ కానీ తిరుపతి కానీ.
వన్ థౌజండ్ మనకు number of voters divided by one thousand చేస్తే మనకు నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అనేది వస్తుంది. అయితే ఆ వచ్చిన నెంబర్ అనేది మనకు ఒక ప్రాథమికంగా ఉపయోగపడటానికి ఉపయోగపడుతుంది. కానీ దానిలో ఉన్న రకరకాలైనటువంటి అంశాల ద్వారా అంటే ఎలక్టోరల్ సైజు ప్రకారంగా మనం పోలింగ్ స్టేషన్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ తోటి చేయడం జరుగుతుంది.
అట్లాగే ఒక పోలింగ్ స్టేషన్ ఎన్ని ఉండాలి అనేది కూడా మన పోలింగ్ స్టేషన్లో ఉన్న ఓటర్ల సంఖ్యను బట్టి దాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అట్లాగే ఆ నిర్ణయించే సమయంలో ఏ ఒక్క మన జిల్లా జ్యూరిడిక్షన్ ఏం మారకుండా ఇందులో పోలింగ్ స్టేషన్కి సంబంధించి లీగల్ ప్రొవిజన్ ఎలా ఉంటుంది, ఎస్టాబ్లిష్మెంట్ ఎలా చేస్తాము, రేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ ఏముంటాయి, మొన్న ఫైనల్గా అయిపోయిన తర్వాత మాడిఫికేషన్స్ చేయాలంటే ఎలా చేయాలి, యాక్సిలరీ పోలింగ్ స్టేషన్ అంటే ఎలా ఉంటుంది, స్పెషల్ పోలింగ్ స్టేషన్స్ ఏమన్నా ఉంటే అవి వాటికి సంబంధించిన వివరాలు, అట్లాగే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్కి సంబంధించి, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన తర్వాత పోలింగ్ స్టేషన్ లేఅవుట్ ఎలా ఉంటుంది, పోలింగ్ స్టేషన్లో సీటింగ్ అరేంజ్మెంట్ కానీ ఏ ఏ విషయాలను ఎక్కడెక్కడ మనం పెట్టుకోవాలనేది ఉంటుంది. తర్వాత list of polling polling station sir sir.
చిన్న డౌట్ ఉంటే ఒక two three minutes doubts clear చేసుకోండి. ఈవినింగ్ పెట్టుకునే ఎగ్జామ్ కూడా రెడీ కావాలి. ఓకే, రైట్. చేసుకొని మైక్రో అబ్జర్వర్స్ని కూడా మీకు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సెక్టర్ ఆఫీసర్స్ని కూడా ఆల్రెడీ మనం అపాయింట్ చేసుకున్నాము. ఈఆర్ఓస్ కూడా రోడ్ సెక్టర్ ఆఫీసర్తో పాటు పోలీస్ సెక్టార్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేశారు. వాళ్ళకి ఈచ్ సెక్టార్ని కూడా అపాయింట్ చేయడం కూడా జరిగింది. అది అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. That is sector officer.